ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధానికి రీజన్ న్యూక్లియర్ వెపన్స్. టెహ్రాన్ ఎన్నటికీ న్యూక్లియర్ పవర్గా మారొద్దన్నదే Tel Aviv target. Operation Rising Lion లక్ష్యం కూడా అదే అని నెతన్యాహు ప్రకటించారు. చెప్పడమే కాదు, టెహ్రాన్ అణు స్థావరాలను ధ్వంసం చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే ఐఆర్జీసీ జనరల్ రెజాయి సంచలన ప్రకటన చేశారు. ఇజ్రాయెల్ తమపై అణుదాడి చేస్తే ఇజ్రాయెల్పై పాక్ అణుదాడి చేస్తుంది అన్నది రెజాయి చేసిన సంచలన ప్రకటన. ఈ ప్రకటనతో ఇజ్రాయెల్ నెక్స్ట్ టార్గెట్ పాకిస్తానే అన్న చర్చ జోరందుకుంది. అయితే రెజాయి ప్రకటనపై పాకిస్తాన్ వివరణ ఇచ్చింది. తాము అలాంటి కమిట్మెంట్ ఏదీ ఇవ్వలేదని నాలుక మడతేసింది. ఇంతకు పాక్ ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వకుండా రజాయి ఆ ప్రకటన ఎందుకు చేశాడు? మొత్తం ఎపిసోడ్లో ఇజ్రాయెల్ రియాక్షన్ ఏంటి? మొసాద్ 5 దశాబ్దాల నాటి ఆపరేషన్ను యాక్టివేట్ చేయబోతోందా? పాక్ న్యూక్లియర్ సైట్స్లో పెను విధ్వంసానికి రంగం సిద్ధమైనట్లేనా? Let's watch.
Tehran తర్వాత ఇజ్రాయెల్ టార్గెట్ ఉగ్రదేశం పాకిస్తానేనా? పాక్ న్యూక్లియర్ సైట్స్పై దాడికి మొస్సాద్ సిద్ధమైందా? 5 దశాబ్దాల నాటి ఆపరేషన్ యాక్టివేట్ చేయనుందా?
खुदा न ख्वास्ता इसके बाद उसकी एडवेंचर, उसके दूसरा निशाना पाकिस्तान हो सकता है। इसलिए पाकिस्तानी कौम को और पाकिस्तान की हुकूमत की जिम्मेदारी बनती है कि वो जितना अपना सफारती ताल्लुकात या जिस लेवल पे कर सकते हैं वो अपना किरदार जरूर अदा करें।
ఇరాన్పై ఇజ్రాయెల్ భీకర దాడులు ఉగ్రదేశం పాకిస్తాన్లను వణుకు పుట్టిస్తున్నాయి. ఇజ్రాయెల్ మొత్తం ముస్లిం ప్రపంచంపై యుద్ధం ప్రారంభించిందని, గాజా, లెబనాన్, సిరియా, యెమెన్ ఇప్పుడు ఇరాన్పై దాడులు చేస్తున్నారని, తర్వాత హిట్ లిస్టులో తామే ఉంటామని పాకిస్తాన్ భయపడుతోంది. పాక్ పార్లమెంటులో ఆ దేశ ఎంపీ వ్యాఖ్యలే ఇందుకు ఉదాహరణ. Pakistan MP Asad Qaiser Israel next target Pakistan కావచ్చని, భారత్ ఇజ్రాయెల్ మధ్య సైనిక సహకారం ఇస్లామాబాద్కు అతిపెద్ద ముప్పని హెచ్చరించాడు. పాకిస్తాన్ ఇరాన్తో సరిహద్దు పంచుకుంటున్నందున ఇజ్రాయెల్ మనపై కూడా దాడి చేయగలదని అనుమానాన్ని వ్యక్తం చేశాడు. కట్ చేస్తే ఇరాన్ నుంచి సంచలన ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన తర్వాత పాక్ పరిస్థితి మరింత ఆందోళనకరంగా మారింది.
What's been happening these past few days? All the Arab countries called and said, we support you. Pakistan has said, if Israel is going to use an atomic bomb, we will hit Israel with an atomic bomb.
Just 14 సెకండ్ల ఈ వీడియోనే పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించింది. ఇజ్రాయెల్ మాపై అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్పై అణుబాంబును ప్రయోగిస్తుందని పాక్ నుంచి హామీ లభించింది అన్నది ఆ ప్రకటన సారాంశం. ఈ ప్రకటన చేసింది ఎవరో కాదు, ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ మాజీ చీఫ్, ఎక్స్పీడియన్సీ డిజార్మెంట్ కౌన్సిల్ కార్యదర్శి మొహ్సిన్ రజాయ్. పాక్ నుంచి స్పష్టమైన హామీ వస్తే తప్ప రెజాయ్ ఈ ప్రకటన చెయ్యరు. అంతేకాదు, టర్కీ, సౌదీ, పాక్ సహా ఇతర దేశాలతో కలిసి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని రెజాయ్ అన్నారు. కానీ ఆయా దేశాలు ఇరాన్ యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. వీటిలో ఒక్క దేశం నుంచైనా ఈ ప్రతిపాదనకు ఆమోదం వస్తే రాత్రికి రాత్రే ప్రాంతీయ బలాబలాలు మారిపోతాయన్నారు. ఇక్కడే పాకిస్తాన్ వెన్నులో వణుకు మొదలైంది. వెంటనే అబే తాము అలా అనలేదంటూ నాలుక మడతపెట్టింది. ఇరాన్ ఇచ్చిన ప్రకటనను పాక్ ఖండించింది. తాము అలాంటి కమిట్మెంట్ ఏదీ ఇవ్వలేదని పాకిస్తాన్ రక్షణ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. అయినప్పటికీ ఇరాన్కు తమ విస్తృత మద్దతు ప్రకటించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడుల్ని పాకిస్తాన్ ఇదివరకే ఖండించింది. యూదు దేశం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్కు మద్దతుగా నిలుస్తామని పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ జూన్ 14వ తేదీన పాక్ జాతీయ అసెంబ్లీలో ప్రకటించారు. ఇరాన్, యెమెన్, పాలస్తీనాల్ని ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. ఇప్పటికైనా ఇస్లాం దేశాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. లేకుంటే ఆ దేశాలకు పట్టిన గతే రేపు మనకు పడుతుంది. ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్ దేశాలు ఇజ్రాయెల్ దాడులపై వ్యూహరచన కోసం ఓ సమావేశాన్ని నిర్వహించాల్సి ఉందని ఖ్వాజా చేసిన వ్యాఖ్యల్ని టర్కీ టుడే ప్రముఖంగా ప్రచురించింది. ఈ మొత్తం వ్యవహారంలో పాకిస్తాన్ నిజంగా ఇరాన్కు అణ్వాయుధాల కమిట్మెంట్ ఇచ్చిందా అన్నది అస్సలు ప్రశ్న. ఇజ్రాయెల్ అణ్వాయుధాలతో దాడి చేస్తే మేం టెల్ అవీవ్పై న్యూక్లియర్ వెపన్స్ సంధిస్తామని పాక్ హామీ ఇచ్చినట్టు ఇరాన్ కమాండర్ ఊరికే అయితే చెప్పరు. పాక్ స్పష్టమైన హామీ ఇవ్వకుండా ఇంత పెద్ద ప్రకటన చేసే అవకాశం కూడా లేదు. మరి తాము అలాంటి హామీ ఇవ్వలేదని పాకిస్తాన్ ఎందుకు యూటర్న్ తీసుకున్నట్టు? ఎందుకంటే ఇజ్రాయెల్కు తాము టార్గెట్ కావద్దు అనుకుంటోంది కాబట్టి. ఇజ్రాయెల్కు లక్ష్యంగా మారితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయో పాకిస్తాన్కు అనుభవం ఉంది కాబట్టి. నిజానికి 50 ఏళ్ల ముందే పాక్ నుంచి అణుముప్పును గుర్తించింది ఇజ్రాయెల్. అందుకే ఆ దేశ అణు కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొస్సాద్ తీవ్ర ప్రయత్నాలు చేసింది. ఈ క్రమంలోనే మిత్రదేశాలకు చెందిన సంస్థల్ని కూడా పేల్చివేయడానికి వెనుకాడలేదు. తొలుత ఆయా సంస్థలకు చెప్పి చూసిన మొస్సాద్ చివరికి అవి మాట వినకపోవడంతో వాటి యూనిట్లని పేల్చేసింది. ఈ వ్యవహారం 2022 జనవరిలో వెలుగులోకి వచ్చింది. 1980ల ప్రారంభంలో ఇరాన్, పాకిస్తాన్ సంయుక్తంగా అణుబాంబు అభివృద్ధి కోసం శ్రమించాయి. ఆ సమయంలో ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమానికి జర్మనీ, స్విట్జర్లాండ్లోని కొన్ని సంస్థలు డబ్బుకు కక్కుర్తిపడి సహకరించాయి. అణ్వాయుధ తయారీలో పాక్ వేగాన్ని కొంత అడ్డుకునేందుకు అమెరికా, జర్మనీ, స్విట్జర్లాండ్ ప్రభుత్వాల సాయం కోరింది. పాక్ సహకరించే సంస్థలపై చర్యలు తీసుకోవాలంది. పశ్చిమ జర్మనీలోని బాన్, స్విట్జర్లాండ్లోని బెర్న్ కంపెనీలను ఆపలేకపోయింది. దీంతో మొస్సాద్ ఏజెంట్లు రంగంలోకి దిగారు. నెల రోజుల వ్యవధిలోనే పాకిస్తాన్, ఇరాన్కు సహకరిస్తున్న సంస్థల్ని ధ్వంసం చేశారు. ఇవన్నీ పాకిస్తాన్కు ఇంకా గుర్తుండే ఉంటాయి. ఇజ్రాయెల్ ఏం చేయగలదో తెలిసి కూడా ఇరాన్కు న్యూక్లియర్ సపోర్ట్ ఇస్తామని ప్రకటిస్తే 50 ఏళ్ల నాటి మిషన్ యాక్టివేట్ అవడం అంత పెద్ద మ్యాటరేం కాదు.
పైగా మొస్సాద్ రంగంలోకి దిగితే పాకిస్తాన్లోని అణ్వాయుధ స్థావరాల ఆనవాళ్లు కూడా మిగలవు. ఇప్పటికే భారత్ కొట్టిన దెబ్బతో పాకిస్తాన్ న్యూక్లియర్ పవర్పై చాలా అనుమానాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ హామీ ఇవ్వకుండా ఇరాన్ కమాండర్ ఎందుకు ప్రకటన చేశారు? దానికి ఓ బలమైన కారణం ఉంది. ఇరాన్ పాక్ మధ్య బలమైన దోస్తీతో పాటు తేల్చుకోలేని లెక్క ఒకటుంది. ఆ లెక్క విలువ అక్షరాల $18 బిలియన్. చాలా కాలం క్రితం ఇరాన్ నుంచి పాకిస్తాన్కు ఈజీగా గ్యాస్ సరఫరా చేసేందుకు వీలుగా పైప్ లైన్ నిర్మించాలని అనుకున్నారు. ఈ మేరకు డీల్ ఫైనల్ అయింది. అయితే ఈ ప్రాజెక్టు 2024లో పూర్తి చేయాలి. కానీ ఆర్థిక సంక్షోభంతో పాక్ ఆ పని చేయలేకపోయింది. ఒప్పందం ప్రకారం సకాలంలో ప్రాజెక్టు పూర్తి కాకపోతే అక్షరాల $18 బిలియన్ జరిమానా చెల్లించాలి. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన పాకిస్తాన్ జరిమానా చెల్లించే సిచ్యువేషన్లో లేదు. ఇరాన్ కూడా ఈ విషయంలో ఇప్పటి వరకు చూసి చూడనట్టే వ్యవహరించింది. సమయం వచ్చినప్పుడు తన డిమాండ్ పాక్ ముందు పెడదామని భావించింది. ఇజ్రాయెల్ దాడుల రూపంలో ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి న్యూక్లియర్ మద్దతు కోరి ఉండొచ్చు. మరో ఆప్షన్ లేని పాకిస్తాన్ ఇరాన్పై ఒకవేళ ఇజ్రాయెల్ అణుబాంబుతో దాడి చేస్తే తాము టెల్ అవీవ్పై అణుదాడి చేస్తామని మాట వరుసకు చెప్పి ఉండొచ్చు. కానీ ఇరాన్ కమాండర్ పాకిస్తాన్ హామీని పబ్లిక్లో పెట్టేశాడు. ఇక్కడే పాకిస్తాన్ లెక్క తప్పింది. వెంటనే తాము అలా అనలేదంటూ నాలుక మడతేసింది. ఈ మొత్తం ఎపిసోడ్లో అసలు నిజమేంటంటే ఇరాన్ లెక్క తేల్చిన తర్వాత ఇజ్రాయెల్ ఖచ్చితంగా పాకిస్తాన్ పని పడుతుంది. అందులో ఎలాంటి అనుమానం అవసరం లేదు. ఎందుకంటే ఇరాన్ పాకిస్తాన్లలో ఎవరి దగ్గర అణ్వాయుధాలు ఉన్నా ఒక్కటే అన్న నిజం నెతన్యాహుకు తెలుసు. సో ఉగ్రదేశం అంతం ఆరంభమైనట్టే. భారత్ చేయాల్సిందల్లా ఇజ్రాయెల్కు కాస్త సపోర్ట్ ఇవ్వడం ఒక్కటే. ట్విస్ట్ ఏంటంటే తన నెక్స్ట్ టార్గెట్ పాకిస్తానే అని నెతన్యాహు చెప్పినట్టు ఓ వీడియో వైరల్ అవుతోంది కూడా.
I said that the greatest mission that we have is to prevent a militant Islamic regime from meeting up with nuclear weapons, or from nuclear weapons meeting up with a militant Islamic regime. The first is called Iran, the second is called Pakistan. Because if these radical regimes have nuclear weapons, they will not obey the rules that have been obeyed in the last almost 7 decades.